సరళమైన భాషలో సైన్స్ గురించి ఆలోచిస్తే ప్రపంచానికి ఉత్తమ పరిష్కారాలను కనుగొంటారని పద్మభూషణ్ అవార్డు గ్రహీత, ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త, వ్యవస్థాపకుడు, వ్యాక్సిన్ ఆవిష్కర్త డాక్టర్ కృష్ణ ఎల్లా అన్నారు. వ్యవసాయ కుటుంబంలో తన పెంపకాన్ని గుర్తు చేసుకుంటూ డాక్టర్ ఎల్లా శాస్త్రీయ విచారణలో సరళత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గీతం ఛేంజ్ మేకర్స్ సిరీస్ లో భాగంగా శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో భారత్ బయోటెక్ ఎండి, ముఖ్య కార్యనిర్వహణ అధికారి డాక్టర్ ఎల్లా సైన్స్ వ్యవస్థాపకులతో ఒక అద్భుతమైన ప్రయాణాన్ని పంచుకున్నారు. తన లోతైన అవగాహన, అనుభవాల ద్వారా గీతం విద్యార్థులతో పాటు జంట నగరాల్లోని 10 ప్రముఖ కళాశాలల నుంచి వచ్చిన 550 మందితో పాటు పరిశోధకులకు కూడి స్ఫూర్తినిచ్చారు. డాక్టర్ ఎల్లా భారత్ బయోటెక్ ను స్థాపించడం నుంచి వాక్వేషన్, సిసిటి, రోటావాక్ వంటి సంచలనాత్మక వ్యాక్సిన్ల అభివృద్ధి వరకు తన ప్రయాణాన్ని వివరించారు. గీతంను ఎంఐటి వంటి ప్రఖ్యాత సంస్థలతో పోల్చిన డాక్టర్ ఎల్లా గీతం వ్యవస్థాపకుల దార్శనిక నాయకత్వానికి గాను డాక్టర్ ఎంవివివిఎస్ మూర్తి, ఆయన మనవడు ఎం శ్రీ భరత్లకు ధన్యవాదాలు తెలియజేశారు.
గీతం యూనివర్సిటీలో మేము నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్ జరుపుకున్నాము. ఫిబ్రవరి 28 నాడు సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నారు. దాని మూలంగా మన మెటీరియల్ సైన్స్లో, హెల్త్ సైన్స్లో ఎంతో ఉపయోగపడింది. దానికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది ఆయనకి. సో దాన్ని సెలబ్రేట్ చేస్తూ అట్లానే మన స్టూడెంట్స్ని, ఫ్యాకల్టీని మోటివేట్ చేయడానికని డాక్టర్ ఎల్లా కృష్ణ గారు ఎవరైతే భారత్ బయోటెక్ చైర్మన్ ఉన్నారో ఆయన్ని చీఫ్ గెస్ట్ పిలిచాము. ఎల్లా కృష్ణ గారి వాళ్ళ అడ్రస్ చెప్తూ కూడా ఎట్లా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఐఐసిటీలో నేను డైరెక్టర్గా పనిచేశాను, అట్లానే భారత్ బయోటెక్ కలిసి ఎట్లా కలిసి మన కోవాక్సిన్ కనుక్కుని మనందరి లైఫ్ సేవ్ చేశాయో, అట్లానే ఇప్పటి స్టూడెంట్స్ కూడా, ఫ్యాకల్టీ అందరూ కూడా సొసైటీకి కావాల్సిన రీసెర్చ్ చేస్తూ మన భారతదేశానికి ముఖ్యంగా మన చుట్టుపక్కల జరిగే ప్రాబ్లమ్స్ని అవగాహన చేసుకుని వాటికి సొల్యూషన్స్ ఎట్లా చేయాలి అని ఉద్బోధ చేశారు ఆయన. వాళ్ళు బహుశా 600 స్కూల్ చిల్డ్రన్, తర్వాత దగ్గర నుండి కాలేజ్ పిల్లలు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ మోటివేషన్ తీసుకుని ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు సైన్స్లోకి వచ్చి ఫ్యూచర్ సైంటిస్ట్ అవుతారని ఆశిస్తున్నాం మేము. అట్లానే ఇవాళ మన చైర్మన్ భరత్ గారు గీతం యూనివర్సిటీ మన 20 కోట్లు ఖర్చు పెట్టి ఒక 4 మంచి ల్యాబ్స్ తయారు చేశాము ఇక్కడ మన రీసెర్చ్ చేయడానికి. వాటి ఇనాగ్రేషన్ కూడా అయింది. అట్లానే ఫ్యాకల్టీ ఇప్పుడు ఈ ల్యాబ్స్ వాడుకుని మంచి రీసెర్చ్ చేసి దేశానికి ఉపయోగం చేస్తామని ఆశిస్తున్నాం. Thank you.
ఇవాళ ఫిబ్రవరి 28 నేషనల్ సైన్స్ డే సందర్భంగా గీతం హైదరాబాద్ క్యాంపస్లో మేము కొద్ది నెలలుగా high end research laboratories develop చేస్తున్నాము. సైన్స్ డే రోజు ఒక మంచి సైంటిస్ట్తో అది ప్రారంభిస్తే బాగుంటుంది అనుకున్నాం. మా ఆహ్వానం మేరకు డాక్టర్ కృష్ణ ఎల్లా గారు, భారత్ బయోటెక్ ఫౌండరు, పద్మభూషణ్ అవార్డీ, మా ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి ఆ ల్యాబ్స్ని ప్రారంభించడం జరిగింది. క్యాంపస్కి వచ్చారు కాబట్టి పిల్లల్ని కూడా ఆయన జర్నీతో ఇన్స్పైర్ చేయాలని ఛేంజ్ మేకర్స్ అని మాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది. సమాజంలో వేరే వేరే వృత్తుల్లో ఒక సక్సెస్ అచీవ్ చేసి సమాజాన్ని ఇన్స్పైర్ చేసి మార్చే స్థానంలో ఉన్న వాళ్ళని పిలుస్తూ ఉంటాము. దాంట్లో కూడా ఇవాళ కృష్ణ గారు ఆయన జర్నీ అండ్ అసలు ఇన్నోవేషన్ అంటే ఏంటి, నాలెడ్జ్ అంటే ఏంటి, మనం ఎట్లా భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో ముందు స్థానంలో తీసుకెళ్ళబోతున్నామని ఆయన జర్నీ కొన్ని మంచి ఎగ్జాంపుల్స్తో, అంటే మన అవ్వ అమ్మమ్మ వాళ్ళు ఎట్లా స్పైసెస్ తయారు చేసేవాళ్ళు, ఇవాళ మనం ఎట్లా దాన్ని మార్చేసి అది ఇంకా దిగజారే పరిస్థితికి వచ్చింది. అంటే మన కల్చర్లో మనకి చాలా మంచి ఉన్నాయి, అది మనం మర్చిపోయి ఇంకేదో కంట్రీని కాపీ కొట్టాలనే ఉద్దేశంతో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. సో ఇట్లాంటి ఎగ్జాంపుల్స్తో ఆడియన్స్ అంతా బాగా ఎక్సైట్ చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్ తీసుకున్నారు. తర్వాత మా ఫ్యాకల్టీతో కూడా ఇంటరాక్ట్ అయ్యి, మీరు చేసే రీసెర్చ్ ఏదో ఒక పుస్తకంలో లేకపోతే ఒక పేపర్లో ఉండడం కాదు, ఎవరో దాన్ని సమాజంలో వాడాలి, దాని ద్వారా ఏదో ఒక ప్రోడక్ట్ రావాలి, ఆ ఉద్దేశంతో మీరు పనిచేస్తే ఇంకా సమాజానికి చాలా మేలు జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఆ ఇంటరాక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఆఖరికి మా డైనింగ్ హాల్లో పిల్లలతో పాటు అక్కడ లంచ్ చేసి ఇప్పుడే బయలుదేరారు. వెరీ థ్యాంక్ఫుల్ టు కృష్ణ ఎల్లా గారు for accepting our invitation. And ఈ కొత్త ల్యాబొరేటరీస్లో మా ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా చాలా బాగా రీసెర్చ్ చేయాలని కోరుకుంటున్నాం. దీంట్లో పిహెచ్డి స్కాలర్స్, మాస్టర్స్ స్టూడెంట్స్ కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా ఎవరికైతే రీసెర్చ్ మైండ్ సెట్ ఉంటుందో వాళ్ళు కూడా తప్పకుండా దీన్ని వాడాలని మా కోరిక.